హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ విషయంలో మీ వ్యక్తి చాలా మిస్టేక్స్ చేశాను అంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. మీ పర్సన్ మీ విషయంలో చాలా మిస్టేక్స్ అయితే చేశానని అంటున్నారు. మిమ్మల్ని ఏంటంటే తన లైఫ్లో ఉన్నప్పుడు బిట్టర్నెస్, చేదు అనుభవాలు, మీరు వారి లైఫ్లో ఉన్నా కూడా మీకు ఎప్పుడు సాడ్నెస్, మిమ్మల్ని వారిని మిస్ అయ్యేలాగా మీకు చేశారు అని కూడా ఆ పర్సన్ అయితే ఒప్పుకుంటున్నాడు. ఇప్పుడు తనకి ఫ్యూచర్ అనేది ఏ విధంగా ఉంటుందో తనకి అర్థం కాని స్థితిలో నేనైతే ఉన్నానని మీ వ్యక్తి అయితే చెప్పుకుంటూ ఉన్నారండి. సింగిల్ గ్లాసెస్ వచ్చింది అంటే తన వల్లే మీరు ఈరోజు ఒంటరి లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారని కూడా తనైతే ఒప్పుకుంటూ ఉన్నారు. తనకు అంటే మీరు సింగిల్ పేరెంట్ అయినా ఎవరైనా, అంటే లవర్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఏ రిలేషన్షిప్ అయినా తన వల్లే మీరు ఈరోజు ఒంటరిగా ఉన్నారు. ఒంటరిగా ఉండడానికి తను చేసిన మిస్టేకే అని మీ విషయంలో ఆలోచిస్తూ ఉన్నారు. అంటే పెయిన్ అనేది తను కూడా అనుభవిస్తూ ఉన్నారు. సెల్ఫ్ ఇండ్యూరెన్స్ అండి. మీరు తన కోసం కొవ్వొత్తిలాగా కరిగిపోయారు. అంటే అంతలా ప్రేమించారు, తనపైనే ఎఫర్ట్స్ అన్నీ పెట్టారు. కానీ మీకు ఎలాంటి వాల్యూ అనేది లేకుండా ఆ వ్యక్తి చేశారు. మీకు పెయిన్ అనేది ఇచ్చాను అని ఒప్పుకుంటూ ఉన్నారు. విపరీతమైన పెయిన్ అంటే మీరు తనని చేజర్, the chaser వచ్చిందండి. మీ సాధ్యమైనంత వరకు మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిపోయినా తన కోసం పరిగెత్తారు. తనను కోసం ఏంటంటే ఒక పెద్ద ఫైటింగ్ అనేది కూడా చేశారు. బట్ ఏంటంటే తను మిమ్మల్ని ఒక లోయలో నెట్టేశారు అని కూడా తనైతే ఒప్పుకుంటూ ఉన్నారండి.
Ace of pentacle energy. ఇప్పుడు మళ్ళీ ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే తన యొక్క తప్పు అనేది తెలుసుకున్నాను అని అంటున్నారు. కట్ డౌన్, మీ ఎమోషన్స్ మీతోటి ఉండే రిలేషను పూర్తిగా కట్ అనేది చేసుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. వారు ఎమోషన్స్ ఇచ్చే వాళ్ళకి వాళ్ళ అదర్ పర్సన్స్కి ఇవ్వడం అనేది జరిగింది. అంటే అక్కడ బ్రేకప్ అనేది జరుగుతుంది. వారి పర్సన్కి ట్రీట్మెంట్ అనేది చేశారు. The golden mirror అంటే ఇప్పుడు తన యొక్క నార్సిస్టిక్ మెంటాలిటీ వల్లనే తనకి ఈరోజు ఈ సిచ్యువేషన్ అనేది వచ్చింది అని తనైతే అనుకుంటూ ఉన్నారండి. తను మీ పట్ల చాలా అమానుషంగా ప్రవర్తించాను, మిమ్మల్ని వన్ సైడ్ చేసేసానని కూడా ఒప్పుకుంటూ ఉన్నారు. అంటే డబ్బు విషయం ఏదైనా కూడా మీకు క్లారిటీ తను చెప్పలేదు, సీక్రెట్ అనేది మెయింటైన్ చేశారు, స్వార్థపూరితంగా బిహేవ్ చేశారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ డెత్ కార్డ్ వచ్చిందండి. రీబర్త్ అనేది చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. రిలేషన్షిప్ మళ్ళీ మీరు తనకి ఒక సెకండ్ ఛాన్స్ అనేది ఇవ్వాలనుకుంటూ ఉన్నారు. సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అట్ ప్రజెంట్ now కూడా ఆ వ్యక్తి తన మిస్టేక్స్ అన్నీ కూడా సరిదిద్దుకోవాలి అనేలాంటి ఆలోచనతోటైతే మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా ఉంది. గ్రౌండింగ్ వచ్చింది. అంటే ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది, సెక్యూరిటీ లైఫ్ అనేది మీరు తన లైఫ్లో ఉంటేనే ఉంటుంది అనే విధంగా కూడా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. మిమ్మల్ని ఇప్పుడు టూ మచ్గా ప్రేమిస్తూ ఉన్నారు, ఇష్టపడుతూ ఉన్నారు. ప్రాస్పరిటీ అయినా, గ్రోత్ అయినా, ఒక సెక్యూరిటీ లైఫ్ అయినా, సొసైటీలో వాల్యూ అయినా మీరు ఉంటేనే వస్తుంది అనుకుంటూ ఉన్నారు. రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా మిస్టేక్స్ అనేది చేశానని ఆ వ్యక్తి అయితే సఫర్ అయితే అవుతూ ఉన్నారండి. అలాగే మిర్రర్ అంటే అద్దం ముందు చూసుకుంటే తన యొక్క మిస్టేక్స్ ఏంటని తనను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. తన ఆత్మకు తను సమాధానం అయితే చెప్పుకోలేకపోతూ ఉన్నారు మీ విషయంలో. థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీకు ఇబ్బంది అయితే పెట్టాను అని కూడా ఒప్పేసుకుంటూ ఉన్నారు. అంటే తన యొక్క తప్పేంటి అనేది తనైతే తెలుసుకున్నారండి. ఇక మిమ్మల్ని పెట్టిన దానికి కూడా తను ఇప్పుడు రియలైజేషన్ అనేది కూడా వచ్చింది. మళ్ళీ నాకు కొత్త లైఫ్ అనేది కావాలి అంటే నీ లైఫ్లోకి వస్తేనే ఉంటుంది. మంచి జీవితం, చార్మింగ్ లైఫ్, హెల్దీ లైఫ్, కొత్తగా మనకు సూర్యోదయం అవుతుంటే సన్సెట్లో ఎలా ఉంటుందో అలాంటి వాతావరణాలు మళ్ళీ చూడాలి అని అంటే మాత్రం నువ్వు నా లైఫ్లోకి వస్తేనే చూస్తానని తనైతే చెప్తూ ఉన్నారండి.
మీతో కలిసి స్పెండ్ చేయాలి ఏకాంతంగా అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. వరల్డ్ కార్డ్ వచ్చింది. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే మీతో కలిసి ప్రపంచమంతా ట్రావెల్ చేయాలి అనే విధంగా ఉన్నాయి. అంటే మిమ్మల్ని ఏకాంతంగా తిప్పాలి అనే విధంగా తను కోరుకుంటూ ఉన్నాడు. డేట్ వచ్చేసిందండి ఇక్కడ. అంటే తను డ్రగ్స్, ఆల్కహాలిక్ పర్సన్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం, ఎక్కువగా ఆన్లైన్లో స్పెండ్ చేయడం, అంటే తనకి మెలకు వచ్చినప్పుడు ఎప్పుడు ఆన్లైన్లోనే ఉండడం, మీరేమైనా పోస్టులు పెడితే అవి చూడడం, ఎక్కువ టైం అనేది మీరు ఎంతసేపు సోషల్ మీడియాలో ఉంటున్నారు అనేది కూడా తను చూస్తూ ఉన్నారు. వాట్సాప్, టవర్ కార్డు, తను ఉంటున్న దగ్గర కూడా నిత్యం గొడవలే అవుతూ ఉన్నాయి. తనకి అసలు ప్రశాంతత, పీస్ అనేది లేదండి. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ అన్ని ఇబ్బందికర సిచ్యువేషన్సే తను ఫేస్ చేస్తూ ఉన్నారు. తన మిస్టేక్స్ వల్ల, తను చేసిన తప్పిదాల వల్లనే మీరు ఈరోజు తనకి దూరం అయ్యారు అనేలాంటివి కూడా అర్థం చేసుకుంటున్నారు. అంటే ఎవరెవరో థర్డ్ పార్టీస్ చెప్పిన మాటలు, అంటే పక్క వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. వాళ్ళు మనకు చెడు చేయాలని చూస్తున్నారా, ఎవరిని మన ఫ్యామిలీలోకి రానివ్వాలి, ఎవరిని రానియకూడదు. రిలేషన్షిప్ అయినా ఫ్యామిలీ అయినా ఏంటంటే ఈ రోజులు మంచి రోజులు కావు. వాళ్ళు ఏంటంటే మంచితనం అనే ముసుగేసుకొని లేదంటే ఇన్నోసెన్సీ కొద్దీ రావడం అనేది జరుగుతుంది. వచ్చేసిన తర్వాత వాళ్ళు చేయాల్సిన జీవితం మొత్తం లాస్ చేసేసి కొన్ని సంవత్సరాల నుంచి మనం కష్టపడిన మనీ లాస్ చేస్తారు, లేదంటే పరువు ప్రతిష్టలు పొడగొడతారు, అలా చేస్తారు. అలాంటి ఫ్రెండ్షిప్స్కి, రిలేషన్స్కి అన్నిటికీ దూరంగా ఉండడం చాలా బెటర్ అండి. ఏదైనా ఒక రోజులో ఉండదు. అంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఒక స్వార్థపరుడు, కొంచెం తన గురించి తనకు అవగాహన లేని ఓవర్ యాటిట్యూడ్ అనేది ఉంటుంది. దాని వల్లనే, తన తప్పిదాల వల్లనే మీకు ఈరోజు ఈ స్థితి అనేది వచ్చిందండి. మీ ఫ్యామిలీ కొలాప్స్ కావడానికి 100% మీ వ్యక్తే కారణము. తను మిస్టేక్స్ అనేటివి చేశానని అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశులు కూడా వచ్చాయి. ఆల్ సైన్స్ అయితే రావడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క రాశుల వాళ్ళు ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి N letter, E letter, A letter, M letter, J letter, Q letter, O letter, L letter, K letter, G letter, S letter, C letter, U letter, I letter ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 4, 2, 12, 14, 29, 3, 9, 31, 20, 21, 23 ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 టు 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.